ఇంటి వారసురాలు హోమానికి అగ్ని పుట్టించాలి అంటూ దీపను పిలిచిన గురువుగారు నిజం తెలుసుకున్న శివనారాయణ, సుమిత్ర, దశరథ్ షాక్లో జ్యోత్స్న, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు ఇంటి వారసురాలు హోమానికి అగ్ని పుట్టించాలి అని గురువుగారు దీపని పిలిచి పిలవడమేంటి? దీప అజ్ఞాతంలో ఉందనే విషయం గురువుగారికి తెలుసు కదా, మరి అయినా కూడా దీపను ఎందుకు పిలిచారు? మరి అలా పిలిచినటువంటి గురువుగారి మాటలతో శివనారాయణ, సుమిత్ర, దశరథ్ నిజం తెలుసుకున్నారా? మరి జ్యోత్స్న, పారిజాతం దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక గురువుగారు రావటం జరిగింది. అలా వచ్చినటువంటి గురువుగారు ఇక ఇంట్లో అందరి జాతకాలను పరిశీలించారు. ప్రతి ఒక్కరి జాతకాన్ని చూశారు. మీ కూతురుకు సంబంధించినటువంటి వివరణ నేను మీకు తర్వాత చెప్తాను, ముందు మీ కుటుంబానికి సంబంధించినటువంటి వివరణ చెప్తాను అంటారు. దాంతో ఇక అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఇంటి వారసురాలికి ఒక శుభం జరగబోతోంది అంటూ మంచి గురించి చెప్తారు గురువుగారు. మరి చెడు ఏంటి అని చెప్పని అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ ఇంటికి ఒక పెద్ద విపత్తు రాబోతోంది. ఎందుకంటే ఈ ఇంటి జా ఒకరి జాతకంలో దోషముంది అని చెప్పని అంటారు. అది ఎవరి జాతకం అయి ఉంటుందా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. పారిజాతం అయితే ఆ దోషం ముసలోడి జాతకంలో ఉండుంటుంది, లేదా సుమిత్ర జాతకంలో కానీ దశరథ జాతకంలో కానీ ఉండుంటుంది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు గురువు గారు పారిజాతం వంక చూస్తారు. ఈయన నా వైపు చూస్తారేంటి, దోషం నాలోనే ఉందా, నా జాతకంలోనే ఉందా అని కంగారు పడుతూ ఉంటుంది. దోషం అనేది అన్ని జాతకాల్లోనూ ఉంది, ఈ కుటుంబానికే ఉంది. ఆ దోషం పోవాలి అంటే చాలా శ్రమించాల్సి ఉంటుంది అని అంటే గురువుగారు దానికి ఏమైనా దోష నివారణ పరిహారం ఉందా అంటే ఉంది, తప్పకుండా ఉంది అని చెప్పని అంటూ ఈ కుటుంబంలో ఇక్కడ ఈ నట్టింట్లో హోమం జరగాలి అని చెప్పని చెప్తారు. దాంతో ఇక అందరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ప్రతి ఒక్కరూ ఈ ఇంటికి సంబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారికి సంబంధించిన వారంతా కూడా ఈ హోమానికి రావాలి అని చెప్పి గురువుగారు చెప్తారు. అప్పుడే ఇక గురువుగారిని ప్రతి ఒక్కరూ అంటే అనగానే ఈ కుటుంబానికి సంబంధించిన రక్త సంబంధీకులు, వారికి సంబంధించినటువంటి రక్త సంబంధీకులు అందరూ కూడా ఈ హోమానికి వచ్చి తీరాల్సిందే అని చెప్పని అంటారు గురువుగారు.
ఆ మాటలతో ఇక శివన్నారాయణ అయితే అలాగే గురువుగారు, తప్పకుండా ప్రతి ఒక్కరిని పిలిచి నేను ఈ హోమాన్ని జరిపిస్తాను, మీరే దగ్గరుండి ఈ హోమాన్ని జరిపించండి అంటే అలాగే తప్పకుండా హోమం రేపే అని చెప్పి చెప్తారు. మరి నా కూతురు కుటుంబం గురించి అంటే మాట్లాడతాను శివన్నారాయణ గారు, రేపు హోమం అయిపోయిన తరువాత మాట్లాడతాను అని అంటాడు గురువుగారు. దాంతో ఇక సరేనని ఆయన్ని సాగనంపుతారు. ఇక కార్తీక్ని కూర్చోపెట్టి ఎవరెవరిని పిలవాలి, ఎవరెవరి హోమానికి అటెండ్ అవ్వాలి అని చెప్పి శివన్నారాయణ లిస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల శ్రీధర్ రానే వస్తాడు. అలా వచ్చినటువంటి శ్రీధర్ని చూసి రెండల్లుడు గారు అని చెప్పి కూర్చోండి అంటే, ఇప్పుడే కదా వెళ్ళావు, ఇంతలోనే వచ్చావేంటి అంటుంది పారిజాతం. కొంచెం వేరే డిస్కషన్ ఒకటి ఉంది, దాని గురించి మాట్లాడదామని వచ్చాను అని అంటాడు. ఇక అన్న తరువాత శివనారాయణ అయితే ఆ అందరి పేర్లు రాసావా కార్తీక్ అని అంటే, రాశాను తాత, ఇంకా ఎవరివైనా కదప కలపాలా అంటే మీ నాన్న పేరు రాసావా అని అనగానే ఆలోచనలో పడతాడు కార్తీక్. రాయ్, శ్రీధర్ పేరు రాయ్ అని అంటే పేరు రాస్తాడు. ఆ తరువాత కావేరి, తరువాత స్వప్న, కాశీ, దాసు ఈ పేర్లు కూడా రాయంటే, ఏంటండి మీరు ఎవరిని పడితే వాళ్ళని ఈ ఇంటి హోమానికి పిలుస్తారా అని అడుగుతుంది పారిజాతం. జ్యోత్స్న కూడా అబ్జెక్షన్ చెప్తుంది. శ్రీధర్ వరకు అంటే మీ ఇంటికి అల్లుడు కాబట్టి పిలవచ్చు, అలా కాకుండా శ్రీధర్ మరో కుటుంబాన్ని కూడా పిలవడం ఏంటి, దీనికి మేము ఒప్పుకోము అని చెప్పేసేసి పారిజాతం ఇట్నుంచి జ్యోత్స్న కూడా అంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే మరొకడుగు ముందుకు వేసి, మా మమ్మీ చెప్పట్లేదు కానీ మా మమ్మీ మనసులో కూడా అదే ఉంది అని అంటుంది. మీ అమ్మ మనసులో ఉన్న మాటని నువ్వు చెప్పటం మానేసే జ్యోత్స్న, తనకి నోరుంది, తనకి అభిప్రాయం ఉంది, ఆ అభిప్రాయాన్ని మేము మేము గౌరవిస్తామనేటటువంటి విషయము తనకు తెలుసు, నీ అభిప్రాయం వరకే నువ్వు చెప్పు అని చెప్పని అనగానే, నా అభిప్రాయం నేను చెప్తున్నాను కదా, క్లియర్ అండ్ క్రిస్టల్గా చెప్తున్నాను, నాకు వాళ్ళు ఈ ఇంటికి రావడం, ఈ ఇంట్లో కావేరి అడుగు పెట్టడం ఇష్టం లేదు అని చెప్పేసేసి అంటుంది. ఇక పక్క నుంచి పారిజాతం కూడా అదే మాట చెప్తుంది. సుమిత్ర వంక చూస్తే సుమిత్ర ఏమీ మాట్లాడదు. ఎందుకంటే సుమిత్రకు కావేరి అంటే గౌరవం. కారణం, శౌర్య ఆపరేషన్ అప్పుడు ఎవరూ ఒక్క రూపాయి ఇవ్వకపోగా ఎవరూ సహాయం చేయలేదు కార్తీక్కి. కానీ కావేరి తన ఎఫ్డి అమౌంట్ తీసుకొచ్చి శౌర్యని బ్రతికించింది. ఆ విశ్వాసం సుమిత్రకు ఎప్పుడూ కావేరి మీద ఉంటుంది. అలా ఇక మొత్తం మీద మీరేమైనా అనండి, ఏమైనా అనుకోండి, మాకు అనవసరం. ఈ ఇంట్లో హోమం జరగాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇంటికి రాకూడదు అని చెప్పేసేసి చెప్తుంది పారిజాతం. నీ మాట నీదే తప్ప మా మాట వినిపించుకోవా అని చెప్పని అంటాడు శివనారాయణ. వినిపించుకునేది లేదు అంటూ అల్టిమేటం లాగా చెప్పేసి పారిజాతం వెళ్ళిపోతుంది. సో జ్యోత్స్న కూడా మాట్లాడుతూ ఉంటే ఇక ఈలోపు కార్తీక్ అంటాడు, కుటుంబం అంతా బాగుండాలంటే ఈ హోమం జరగాలని గురువుగారు చెప్పారు కదా అని అనగానే, ఆ కుటుంబం అంతా బాగుండాలి అంటే ఈ హోమం జరగాలి బావా, కానీ ఇది మా కుటుంబ విషయం కాబట్టి నువ్వు మాట్లాడొద్దు అని అంటుంది జ్యోత్స్న. ఎవరిని మాట్లాడొద్దు అంటున్నావు నువ్వు? ఎవరిని నువ్వు నీకు సంబంధం లేదని చెప్తున్నావు అంటుంది దీప. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఆయన ఎవరు? మా బావ ఈ ఇంటికి ఆడపడుచైనటువంటి కాంచనత్తయ్య కొడుకు. ఆడపడుచు లేకుండా ఈ ఇంట్లో ఏ శుభకార్యమైనా జరుగుతుందా? ఆడపడుచు కొడుకు లేకుండా ఈ ఇంట్లో ఏ పనైనా జరుగుతుందా చెప్పు? ఆయన ఎవరు అని చెప్పేసేసి మా బావని ప్రశ్నిస్తున్నావే. నీకెంతవరకు హక్కుందో లేదో నాకు తెలియదు, కానీ మా బావకి ఇక్కడ సర్వ హక్కులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇంటి ఆడపడుచుకి కొడుకు కాబట్టి, నీకు స్వయాన బావ కాబట్టి. ఏమీ తెలియనట్టు నువ్వెవరివి అని అడుగుతావేంటి అని దీప కూడా గట్టిగానే ఇచ్చేస్తుంది. ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది జ్యోత్స్న. అయిపోయిన తర్వాత ఇక అందరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీధర్ అయితే నేను కానీ, కావేరి కానీ, నా కూతురు కానీ, నా అల్లుడు కానీ, ఈ మా వియ్యంకుడు కూడా ఈ వ్రతానికి రావటం జరగదు, దయచేసి క్షమించండి మామయ్య గారు అంటూ వెళ్ళిపోతాడు. ఇక పారిజాతాన్ని పిలుస్తాడు శివన్నారాయణ తన గదికి. ఏంటండి అనగానే, నిన్ను నేను దేనికి పెళ్లి చేసుకున్నాను పారిజాతం అని అంటాడు. దేనికి పెళ్లి చేసుకున్నారు? మీ బిడ్డల్ని పెంచటానికి అనగానే, ఆ రోజున నీకు నా భార్యగా సర్వహక్కులు ఇస్తున్నాను, నువ్వు ఈ ఇంట్లో నిర్ణయాలు తీసుకునేటటువంటి సర్వాధికారాలు నీకు ఇస్తున్నాను, నువ్వు మంచి చెడులు చెప్పటం గురించి, అలాగే ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అనే విషయాలలో నువ్వు సలహాలు ఇవ్వడం గురించి నీకు సర్వాధికారాలు ఇస్తున్నాను అని చెప్పానా అంటాడు. లేదండి అంటుంది. మరి ఎందుకు అనవసరంగా ఎక్కువ తక్కువ మాట్లాడుతూ ఇంట్లో గొడవలు సృష్టిస్తున్నావు? నా అల్లుడు ముందే నా అల్లుణ్ణి కించపరిచినట్టు మాట్లాడుతున్నావు. నా కూతురు నా అల్లుడు ఒక్కటవ్వాలని, ఈ ఈ కుటుంబంతో కాంచన కుటుంబం కలవాలని నీకు ససేమిరా లేదు కదా, సుతరాము ఇష్టం లేదు కదా అని చెప్పని అంటాడు. అయ్యో అదేంటండి అలా అంటారు అంటే, మరి వచ్చే ప్రతి అవకాశాన్ని నువ్వు నీ మనవరాలు కలిసి ప్రతిదీ చెడగొడుతూ ఉంటే ఈ కుటుంబం ఎప్పుడు ఒక్కటవుతుంది? నీ మనవరాలికి పెళ్ళవ్వాలని నీకు లేదా అంటే, నా మనవరాలు నా మనవరాలు అని వేరు చేసి మాట్లాడతారేంటండి అనగానే, మరి జ్యోత్స్న నా మనవరాలు అని నేను అనడం కంటే కూడా నా మనవరాలు అంటూ నువ్వే పదిసార్లు చెప్తూ ఉంటావు కదా పారిజాతం అని అనగానే, అంటే అది కాదండి, ఏదో పెంచిన మమకారం అనగానే, పెంచిన దానివి నీకే అంత బాధ ఉంటే కన్నవాళ్లం, మా రక్తం పంచిన వాళ్ళం, మా వంశానికి అది ముందుకు తీసుకెళ్లేటటువంటి దిక్సూచి అనుకునేవాళ్లం, మరి మాకెంత బాధ్యత ఉంటుంది పారిజాతం? దానికోసమే కదా ఈ వ్రతాలు, నోములు, హోమాలు అన్నీ కూడా, దాని జీవితం బావుండాలనే కదా అని అంటే, దాని జీవితం ఏం బావుంటుంది, ఈ ఇంటి వారసురాల జీవితం బాగుంటుంది అనుకుంటూ, సరేనండి మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి అనగానే, అందుకే నువ్వు నేను కలిసి కాంచన ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి వ్రతానికి రమ్మని చెప్పి పిలుద్దాం, హోమం తప్పకుండా వాళ్లతో పాటు కలిపే చేసుకుంటామని చెప్దాం అంటాడు. ఏంటండి ఇది అంటే, మాట్లాడకుండా నడు అని చెప్పేసేసి ఇక పారిజాతాన్ని తీసుకుని కావేరి ఇంటికి వెళ్తాడు, అదే శ్రీధర్ ఇంటికి వెళ్తాడు. ఒక్కసారిగా మామగారు రావటంతో శ్రీధర్ కంగారు పడుతూ, రండి మామయ్య గారు కూర్చోండి అంటూ, కావేరి మామయ్య గారికి మంచినీళ్ళు కాఫీ తీసుకురా అని చెప్పని అంటూ ఉంటే, కావేరి బాగా కాఫీ పెడుతుంది మామయ్య గారు అని అంటే, అలాగే తీసుకురమ్మను అంటాడు శివనారాయణ. పారిజాతం మొహం ఎగబెట్టుకుని ఇష్టం లేకపోయినా తప్పక తప్పదు కదా అన్నట్టుగా ముఖాన్ని ఇంతలావును పెట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా మాట్లాడుతున్నటువంటి పారిజాతం వంక చూస్తూ, ఏంటత్తయ్య గారు కోపం ఇంకా తగ్గినట్లేదు, సడన్ గా మా ఇంటికి వచ్చారేంటి అంటే, ఏం చేస్తాం, ఆయన గారి కోసం రాక తప్పట్లేదు, నా భర్త ఇష్టమే నా ఇష్టం కదా అంటే, అది ఉదయం రివర్స్లో జరిగినట్టుంది, మీ ఇష్టాన్నే మీ భర్త ఒప్పుకోవాలన్నట్టుగా మాట్లాడినట్టున్నారు కదా అంటే, ఎద్దేవా చేసింది చాలే అల్లుడు, దెప్పింది చాలు అని చెప్పని అంటూ ఇక పారిజాతం అయితే సైలెంట్గా కూర్చుంటుంది. ఈలోపు కావేరి కాఫీ తీసుకొస్తుంది. కాఫీ తాగినటువంటి శివనారాయణ, నిజంగానే చాలా రుచిగా ఉంది కాఫీ అంటే, ఇంట్లో నేను పెట్టేదానికంటేనా అంటుంది. నువ్వు పెట్టేది కాఫీ అనరు, కషాయానికి ఎక్కువ కాఫీకి తక్కువ, అసలు అసలు దాన్ని ఏమనాలో కూడా తెలీదు, ఇన్నేళ్లలో దానికో పేరే పెట్టలేకపోయాను అంటే, చాలండి బయటింటికి వచ్చినప్పుడు కూడా నన్ను మీరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పని అంటుంది. అమ్మా కావేరి, రేపు మీరు తప్పకుండా హోమానికి రావాలి. నీ బిడ్డ, ఇంకా నీ అల్లుడు, నువ్వు, ఇంకా మీ అన్నయ్య, అదే ఈ ఇంటి వియ్యంకుడు దాసు, అందరూ కలిసి రావాలి అని చెప్పని అంటాడు. అనేసరికి ఇక సరేనంటుంది కావేరి అయితే. పారిజాతం అనగానే అలాగేనండి అంటూ తాంబూల పళ్ళెం కావేరి చేతికిచ్చి బొట్టు పెట్టి పిలుస్తుంది ఇక పారిజాతం. అందరూ కూడా ఉదయాన్నే శివనారాయణ ఇంటికి వచ్చేస్తారు. హోమ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చూడమని చెప్పి గురువుగారు దీపకే చెప్తారు. ఎందుకంటే దీపే ఇంటి వారసురాలు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసేస్తుంది, అన్నీ చూసుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న మాత్రం తాయితీగా కిందకి దిగొస్తూ అన్నీ రెడీ అయిపోయాయా అని చెప్పని అంటుంది. అనగానే ఆ మహారాణి గారు దిగుతారని ఇక్కడ వెయిట్ చేస్తున్నారమ్మా, అన్నీ రెడీ చేశారు అంటాడు శివనారాయణ. అది కాదు తాత, నాకు తెలియదు కదా అంటే, తెలియనప్పుడు నేర్చుకునే ప్రయత్నం చేయాలి, అది మన దగ్గర ఎప్పుడూ ఉండదనుకో.
అంటూ, సరే వదిలేసేయ్, ఏమ్మా దీప అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయా అంటే అయిపోయాయి తాతయ్య గారు అని చెప్పి చెప్తుంది. సరే అయితే జాగ్రత్త, ఎక్కడా ఎటువంటి లోటు పొరపాటు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అంటే అలాగే తాతయ్య గారు అంటుంది. అవును, బాధ్యతలన్నీ దానికే అప్పచెప్పండి, సీఈఓ పదవే అప్పచెప్పాలనుకున్న వాళ్ళు వీటిని అప్పచెప్పడంలో ఏముందిలే అంటుంది పారిజాతం. ఈ హోమం అయ్యే వరకు నీ నోరు మూసుకుని ఉండకపోతే హోమాగ్నిలో ఉన్నటువంటి అగ్నిని తీసి నాలుక మీద చురక వేస్తాను జాగ్రత్త అని అంటాడు. అలాగేనండి అని పారిజాతం సైలెంట్ అయిపోతుంది. గురువుగారు రావడం, హోమానికి సంబంధించిన పనులన్నీ కూడా పూర్తి చేయటం, అంటే అది స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకోవడం జరుగుతుంది. హోమం మొదలవుతుంది. ఇక అగ్ని పుట్టించాలి అని చెప్పని అంటారు గురువుగారు. అప్పుడు పారిజాతం, ఆ కానివ్వండి గురువుగారు, మేమందరం ఆ హోమం కోసమే కదా కూర్చునున్నాం అని అంటే, కానీ ఈ అగ్నిని నేను చెప్పిన వారు మాత్రమే పుట్టించాలి అని అంటారు. అదేంటది, మీరే కదా వెలిగిస్తారు అంటుంది పారిజాతం. కాదు, ఈ హోమం జరిగించేది ఈ కుటుంబ శాంతి కోసం, ఈ కుటుంబంలో ఉన్నటువంటి దోషాలు పోవటం కోసం. కాబట్టి నేను చెప్పే వ్యక్తే ఈ హోమాగ్నిని వెలిగించాలి, హోమగుండంలో అగ్ని పుట్టించాలి అని అంటారు. అలాగే ఇంకెవరి గురించి చెప్తారు, జ్యోత్స్న గురించే చెప్తారు. ఏముండదే, అగ్గిపెట్టెతోటి అగ్గిపుల్ల తీసుకుని వెలిగించేసి అదిగో ఆ హారతి కర్పూరాన్ని అంటిస్తే చాలు, హోమగుండం అదే వెలుగుతుంది అని అనగానే, హా మీరనుకున్నంత సులభం కాదమ్మా అగ్ని పుట్టించటం అని అనగానే, ఇక వెంటనే పారిజాతం ఏం చెయ్యాలో ఏంటో అని చెప్పని అంటూ ఇక వెంటనే అలాగే గురువుగారు మీరెవరు చెప్తే వాళ్లే వెలిగిస్తారులే అంటే, అమ్మ దీపా అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. గురువుగారు అని శివన్నారాయణ అంటే మీరు అభ్యంతర పెడతారా అనగానే, ఈ కుటుంబానికి ఏది మంచిదైతే అదే చేయండి గురువుగారు అంటే, ఒక రకంగా దీపం ఈ కుటుంబంలోకి అడుగు పెట్టటం వల్లే ఈరోజు మీరు ఈ మాత్రమైనా ఉన్నారు, లేదంటే ఎప్పుడో ఈ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు శవాలుగా తేలవలసింది. హోమగుండం ముందు ఇలా నేను మాట్లాడకూడదు, కాబట్టి నేను చేసేది చూస్తూ ఉండండి అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక దీప వచ్చిన తర్వాత, ఈ కుటుంబాన్ని నడిపించాల్సినటువంటి బాధ్యత నీ మీదుంది, అందుకే ఈ అగ్నిని పుట్టించి ఆ అగ్ని భగవంతుడికి సంతకం ఉంది సారీ నమస్కరించుకుని అగ్నిని పుట్టించి ఈ ఇంట్లో ఉన్న దోషాలన్నిటినీ కాల్చేయమని చెప్పని అడుగు అని అంటాడు. అలాగే గురువుగారు అని అంటూ ఇక హారతి కర్పూరం తీసుకుంటుంది. కానీ ఈ హారతి కర్పూరాన్ని నీ చేతిలో వెలిగించి హోమాగ్నిని వెలిగించాలమ్మా అంటారు. అలాగే గురువుగారు అంటూ చాలా సంతోషంగా కర్పూరాన్ని తన అరచేతిలో పెట్టుకుని వెలిగించి హోమగుండంలో వేస్తుంది దీప. హోమగుండం అంటుకుంటుంది. అలా రాజుకుంటున్నటువంటి హోమగుండం వంక చూస్తున్నటువంటి శివనారాయణ, దశరథ్, సుమిత్ర ముగ్గురు కూడా ఆలోచనలో పడతారు. ఇంటి వారసురాలైన జ్యోత్స్నని పిలవకుండా దీపను ఎందుకు పిలిచారు? దీప వచ్చిన తర్వాతే ఈ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ పోయాయని చెప్పి ఎలా అంటున్నారు? అసలు ఏం జరుగుతోంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక జరగవలసినటువంటి క్రతువంతా కూడా దీపతోనే చేయిస్తూ ఉంటారు గురువుగారు. అంతా అయిపోయిన తర్వాత హోమగుండం చక్కగా రాజుకుంటుంది. ఇక హోమం అంతా కూడా బాగా జరుగుతుంది. ఇంటి వారసురాలు హోమానికి అగ్ని పుట్టించాలి అని చెప్పినటువంటి గురువుగారు దీపను పిలిచి ఆ అగ్నిని పుట్టించమని చెప్పి చెప్పటం ఏంటో ద శివనారాయణకి అర్థం కాదు. ఇక వ్రతమంతా అయిపోతుంది. ఇట్నుంచి కాంచన, అట్నుంచి కావేరి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరు నా అల్లుడు పెళ్లి చేసుకున్నటువంటి నా కన్న కూతురైతే, మరొకరు నా మనవడి కూతుర్ని కాపాడినటువంటి నాకు పిన్న కూతురు అని చెప్పని అంటాడు శివనారాయణ. బావుందండి, వచ్చిన వాళ్ళందరినీ కుటుంబంలో కలిపేస్తూ ఉంటే ఇంకో పెళ్లి చేసుకుని తీసుకొస్తాడు అని చెప్పని అంటుంది. ఎవరు? పారిజాతం. దాంతో శివనారాయణ, ఇది నా కుటుంబం పారిజాతం, నీ కుటుంబం కాదు. నా కుటుంబంలో వసుదైక కుటుంబంగా అందరినీ కలుపుకోవాలని నేను అనుకుంటున్నాను. ఒకప్పటి శివనారాయణ అయితే నువ్వన్నట్టుగా కాంచన ఈ కావేరి ఈ గుమ్మంలో కూడా అడుగు పెట్టేది కాదు. కానీ ఇప్పుడు నేను మారిపోయాను, నా మనస్సు మార్చుకున్నాను, కుటుంబంలోకి ఉండవలసినటువంటి విలువల్ని తెలుసుకున్నాను, అంతా నా మనవడి వల్లే అంటూ ఇక హోమగుండం అంతా అదే హోమం అంతా పూర్తయిపోయిన తర్వాత గురువు గారిని పిలిచి, గురువుగారు నా కూతురు గురించి చెప్తానన్నారు అని అంటే, నీ కూతురికి సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి శివనారాయణ గారు, కాకపోతే ఒక దోషముంది, ఆ దోషం పోవాలి అంటే అని చెప్పని అంటే ఏం చేయాలి గురువుగారు అని అనగానే, శ్రీధర్ అయితే ఒక భార్యతోనే ఉండాలి, లేదా మీ కూతురు నుంచి పూర్తిగా విడిపోవాలి అని అంటారు. అదేంటి గురువుగారు అంటే, దోష నివారణ జరిగే వరకు వీరిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకోకూడదు అని చెప్పి గురువుగారు చెప్తారు. ఈ దోష నివారణ ఎప్పటికి జరుగుతుంది అంటే, నీ ఇంటి వారసురాలు నీ ఇంటికి చేరుకునేసరికి అంటాడు శివనారాయణ తోటి గురువుగారు. నా ఇంటి వారసురాలా? అర్థం కాలేదు గురువుగారు అంటే, ఈ ఇంటి వారసురాలు ఈ ఇంటిని ఇంకా చేరుకోలేదు శివనారాయణ గారు. ఎందుకంటే ఉన్నది నీ నీ వంశవృక్షం కాదు, నీ వంశావళిలోని బిడ్డ నీ ఇంట్లో లేదు. తను నీ కుటుంబంలోకి చేరుకోటానికి సమయం దగ్గరలోనే ఉంది. అది జరిగిన రోజున వీరిద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకోవచ్చు. అది జరగనంత వరకు కూడా వీరి మధ్యన అనవసరపు గొడవలు రాజుకుంటూ ఉంటాయి. ఇప్పటికున్నటువంటి దూరం అనేది మనుషులే దూరమైపోయే పరిస్థితులు తీసుకొస్తాయి అని చెప్పి చెప్తారు గురువుగారు. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ. ఏంటి గురువుగారు ఇది? జాతక ఫలితాలు, జాతక ప్రభావాలు అంటే ఏమో అనుకున్నాను. ఒకరి జాతకంతో ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ముడిపై ముడిపడి ఉన్నాయా అంటే ఇదంతా మంచి జరగటానికి, నీ ఇంటి వారసురాలు నిన్ను చేరుకోవటానికి జరుగుతున్నటువంటి క్రతువు శివన్నారాయణ అని చెప్పని అంటే, అసలు ఇప్పుడున్నది నా వారసురాలు కాదా? నాకేం జరుగుతుందో అర్థం కావట్లేదంటే, భగవంతుడు నీ ఇంటికి వేసినటువంటి విత్తనం ఒకటైతే ఈ భూమి మీద ఒకరి స్వార్థం ఆ విత్తనాన్ని దూరం చేసింది. వారి యొక్క బిడ్డను తీసుకొచ్చి నీ పొ నీ కోడలి పొత్తిళ్లకు చేర్చింది. ఆ స్వార్థం ఇప్పటికీ రాజ్యమేలుతోంది. అది బయటపడి కుండ బద్దలయ్యే రోజు దగ్గరలోనే ఉంది. అది జరిగిన మరుక్షణం నీ అసలైన వారసురాలు నీ కళ్ల ముందుకొస్తుంది. అప్పటి వరకు నువ్వు తను నీ కళ్ల ముందు కదులుతున్నా కూడా తెలుసుకోలేవు శివన్నారాయణ అంటూ గురువుగారు చెప్పినటువంటి మాటలకు ఒక్కసారిగా ఇక శివన్నారాయణ, సరే గురువుగారు, మీరు చెప్పింది నాకు కాస్త అర్థమైంది. పారిజాతం చేసినటువంటి మోసం నా కుటుంబాన్ని కాల్చేస్తోందని అర్థమైంది అంటే మంచిది, తెలుసుకున్నావు కదా. ఇక నీ మనవరాలు ఎవరు అనేది నువ్వు తొందరలోనే తెలుసుకుంటావంటే చూచాయిగా ఈరోజు జరిగిన దాన్ని బట్టి, మీరు చేయించిన క్రతువును బట్టి నాకు అర్థమైంది. అది నిజమో కాదో రూఢీ చేసుకోవడానికి పరిస్థితులు సానుకూలిస్తాయని మీరు చెప్తున్నారు కాబట్టి నేను వెయిట్ చేస్తాను అని చెప్పని అంటాడు శివన్నారాయణ. ఇదంతా విన్నటువంటి ఒక్కసారిగా షాక్ అయిపోతారిద్దరు. ముసలోడికి నిజం తెలిసిందంటే ఇక అంతే మన పరిస్థితి అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.